అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడే అందిన వేడి వేడి తాజా సమాచారం ఏంటంటే, మన పచ్చళ్ళ పాప రమ్య ఉన్నారు కదా, ఆవిడ ఎలిమినేట్ అయిపోయిందంట. పాపం సోషల్ మీడియా మొత్తం పండగ చేసుకుంటున్నారు, బాగా వైరల్ చేస్తున్నారు. ఆ రమ్య ఎలిమినేట్ అయింది, రమ్య ఎలిమినేట్ అయిందని చాలామంది వీడియోలు చేస్తున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు, బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఒక రకంగా రమ్య ఎలిమినేట్ అయినందుకు సోషల్ మీడియా అంతా కూడా పండగ చేసుకుంటున్నారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుండరు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మేబీ ఇంకా రెండు మూడు వారాలు ఉంటే ఉండొచ్చు రమ్య అనుకున్నా, కానీ మనం ఎక్స్పెక్ట్ చేయనిది ఈరోజు జరిగింది. అదే ramya elimination జరిగింది. సోషల్ మీడియా అంతా కూడా పండగ చేసుకుంటున్నారు. ramya elimination హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోయింది. ఆవిడ నేను వెళ్ళను అని స్టేజ్ మీద బోరున ఏడుస్తున్నట్టు, గుక్కబట్టి ఏడుస్తున్నట్టు మనకు అందిన సమాచారం. అయితే రమ్య వెళ్ళిపోవటానికి కారణాలు ఏంటి? వచ్చిన రెండు వారాల్లోనే నామినేషన్ నామినేట్ అయిన మొదటి వారంలోనే ఆవిడ వెళ్ళిపోవటానికి కారణాలు ఏమై ఉంటాయి అని చాలామంది మాట్లాడుకుంటున్నారు, చాలామంది ఆసక్తి తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆవిడ వెళ్ళిపోవటానికి పెద్దగా కారణాలు అవసరం లేదండి. రెండే రెండు కారణాల వల్ల ఆవిడ ఎలిమినేట్ అయిపోయింది. జస్ట్ రెండే రెండు కారణాలు. మొదటి కారణం బయట ఉన్న నెగిటివిటీ. బయట రమ్యకి అలాగే వాళ్ళ అక్కా చెల్లెళ్ళకి మామూలు నెగిటివిటీ లేదు, బీభత్సమైన నెగిటివిటీ ఉంది వాళ్ళకి, బీభత్సమైన వ్యతిరేకత ఉంది. ఏదైతే పచ్చళ్ళ ఇష్యూ ఉందో, ఏదైతే కస్టమర్ని అమ్మనా బూతులు తిట్టారో దాన్ని సమర్థించుకోవడానికి వాళ్ళు చేసిన పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో అవి బాగా నెగిటివిటీ అయింది, బాగా బెడిసి కొట్టింది రమ్యకి. సో అలా ఒక దెబ్బ అయితే సరే, బయట నెగిటివిటీ ఓకే అనుకుంటే హౌస్లో కూడా నెగిటివిటీ. రమ్యకున్న నోటి తుత్తర ఏదైతే ఉందో, నోటి దురుసు ఏదైతే ఉందో ఆ తుత్తర వల్లే ఈరోజు రమ్యకి పరిస్థితి వచ్చింది. బయట నెగిటివిటీ ఓకే, దాన్ని ఎలాగన్నా సమర్థించుకోవచ్చు. మన హౌస్లో మన క్యారెక్టర్ బాగుండి మనం గేమ్ బాగా ఆడితే ఆ అభిప్రాయాలు మారవచ్చు, జనాల అభిప్రాయాలు మారవచ్చు. ఎందుకంటే బయటని బయట వేరేలాగా వేరేలా చూస్తారు, హౌస్లో వేరేలా చూస్తారు. మన హౌస్లో మన క్యారెక్టర్ కానీ, మన మాట తీరు కానీ, మన పద్ధతులు కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ ఆడియన్స్కి నచ్చితే వాళ్ళు ఓట్లు వేస్తారు. కానీ రమ్య వచ్చిన రోజు ఏదైతే కళ్యాణ్ మీద చేసిన అలగెన్స్ ఏదైతే ఉందో, అలగెన్స్ అలగెన్స్ ఏదో ఏదో ఒకటిలే ఏదైతే ఉందో అది the worst main దెబ్బ కొట్టింది రమ్యకి అదే. దానివల్ల ఈ రోజున ఎలిమినేటెడ్ అయింది. ఇప్పుడు రమ్య ఆ పవన్ కళ్యాణ్ని అమ్మాయిలు పిచ్చోడు, అమ్మాయిలు పిచ్చి, అప్పటికి ఈవిడేదో పెద్ద ఇదైనట్టు, పెద్ద మంచిదైనట్టు, ఈవిడికి ఈవిడే ఎలివేషన్ ఇచ్చుకుంటూ నేను మంచిదాన్ని, నేను శుద్ధ పోసని, నేను పతివర్తనని అనుకున్నట్టు ఈవిడికి ఈవిడే ఎలివేషన్ ఇచ్చుకోవడానికి ఒక క్యారెక్టర్ బ్యాడ్ చేశారు. కళ్యాణ్ క్యారెక్టర్ బ్యాడ్ చేశారు. ఈ రోజున కళ్యాణ్ ఊరిలో అందరూ బయటకు వచ్చి రమ్యని అమ్మ నా బూతులు తిడుతున్నారంటే మీరు నమ్ముతారా? అవును, రమ్యని అమ్మ నా బూతులు తిడుతున్నారు కళ్యాణ్ ఆ ఊరిలో మహిళలందరూ కూడా. ఏమనుకొని ఆవిడ అలా మాట్లాడింది, ఏమనుకొని అలా ఆ కళ్యాణ్ మీద కామెంట్ చేసింది, కళ్యాణ్ ఎలాంటి వాడు మాకు తెలుసు, మా ఊర్లో ఎలా ఉంటాడో మాకు తెలుసు, కళ్యాణ్ క్యారెక్టర్ అంటే మాకు తెలుసు అని చెప్పేసి బాగా వ్యతిరేకత, బాగా మూట కట్టుకునింది. అది చాలా చాలా మైనస్ అయిపోయింది రమ్యకి. ఒక వ్యక్తిని బ్యాడ్ చేయడం అనేది చాలా వరస్ట్ క్యారెక్టర్, వరస్ట్ అంటే వరస్ట్. అది కాకుండా ఆవిడ ఈ అంటే వచ్చిన రెండు వారాల్లో ఆవిడ ఆడింది కూడా పెద్దగా ఏం లేదు. ఆవిడ చించేసింది, ఆవిడ చింపేసింది, ఆవిడ చినక తీసింది అంటూ చెప్పుకునేందుకు కూడా ఏమీ లేదు, అంతా నిల్లు. మన నామినేషన్లు ఏదైతే తనుజ మీద మాట్లాడిన మాటలు ఏవుతున్నాయో అవి కూడా పెద్ద ఇంపాక్ట్ లేదు. తర్వాత రా తనుజ గురించి ఆవిడ పక్కకెళ్ళి ఆడుకో పోవి అని రాయడం అనేది కూడా the worst అంటే వరస్ట్ వరస్ట్. ఆవిడ బయటే అనుకున్నా కానీ హౌస్లో కూడా వరస్ట్, ఆవిడ బయట వరస్ట్, ఆ హౌస్లో కూడా వరస్ట్ రమ్య. సో అది బాగా నెగిటివ్ అయిపోయింది. ఓట్లు ఎవరు వేయలా, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు బహుశా ఊహ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బయట ఉన్న అక్కా చెల్లెలు ఎవరైతే ఎవరుతున్నారో ఉన్నారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మా రమ్య టాప్ ఫైవ్ దాకా ఉంటుందిలే, ఎందుకంటే మా రమ్య బయట ఎక్స్పోజింగ్ చేస్తుంటది, సగం సగం బట్టలు వేసుకొని చూపిస్తుంటది ఉంటుందిలే అనుకున్నారు. కానీ వాళ్ళ అక్కా చెల్లెళ్ళకు కూడా ఇది ఒక షాక్ అని చెప్పుకోవాలి. రమ్య ఎలిమినేట్ అయిపోయింది. మన పద్ధతులు, హౌస్లో మనం మాట్లాడే మాట తీరు, మన మాట తీరే మనల్ని నిలబెడుతుంది, మన మాట తీరే మనల్ని గెలిపించుకుంటుంది. మనం మంచిదాని మంచిదానివి అని చెప్పుకోవటానికి, మనం ప్రొజెక్ట్ చేసుకున్న దానికి ఏరే వాళ్ళ మీద పడి ఏడవడం, ఏరే వాళ్ళ క్యారెక్టర్ని బ్యాడ్ చేయడం అనేది the worst అంటే వరస్ట్. మేబీ ఈ నామినేషన్లో మాధురి కానీ ఒకవేళ వచ్చుంటే మేబీ మాధురి ఎలిమినేట్ అయ్యి ఉండేదేమో. మేబీ నెక్స్ట్ వీక్ కానీ మాధురి కానీ నామినేషన్లోకి వస్తే ఆవిడ కూడా నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆవిడ మాట తీరు కానీ, ఆవిడ బిహేవియర్ కానీ, ఆవిడ పద్ధతులు కానీ అస్సలకి వరస్ట్ అంటే వరస్ట్. నిన్న ఇదైతే నిన్న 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 ఎపిసోడ్లో మన ఉన్నారు కదా రీతు, రీతు మీద ఏ విధంగా వరస్ట్గా మాట్లాడిందంటే, వరస్ట్గా అరిసిందంటే, బయట బయటకు వస్తే నీ అంతు తేలస్తా, బయటకు వస్తే లాగి పెట్టి కొడతా, లాగి తొక్కేస్తా అని చెప్పేసి మాట్లాడింది. నువ్వు బయట తోపు తురుంకాడు కావచ్చు మాదిరి, ఆ హౌస్లో కాదు, నీ కింద పనిచేసే వాళ్ళు నువ్వు తిట్టినా కొట్టినా పడుంటారు. కానీ హౌస్లో ఎవరు పడుంటారు? నువ్వేమన్నా వాళ్ళకి ఏమన్నా ఓనర్వా, లేకుంటే నీ వల్ల ఏమన్నా బతుకుతున్నారా, లేకుంటే నువ్వేమన్నా వాళ్ళని బతికిస్తున్నావా? వాళ్ళు వాళ్ళని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళు పడుంటానికి అసలు నువ్వు ఎవరు? నీ వల్ల వాళ్ళకి ఏం లాభం? నువ్వు బయట నీ కింద పనిచేసే వాళ్ళు లేకుంటే మీ ఇంట్లో వాళ్ళు తిడితే, నీ నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధం పెట్టుకున్న దువ్వాడ శ్రీనివాస్ నువ్వు తిడితే వాళ్ళు పడుంటారు. హౌస్ వాళ్ళు హౌస్లో ఉన్న వాళ్ళు ఎందుకు పడుంటారు? వాళ్ళు ఎవరు పడుంటారు కదా, వాళ్ళకేం అవసరం? నువ్వు బయట తోపు తురుంకాన కావచ్చు, నీ కోట్లాది ఆస్తులు ఉండొచ్చు, కానీ లోపలికి వచ్చేసరికి నువ్వు నువ్వు సామాన్యురాలే, మిగతా వాళ్ళు సామాన్యురాలే, అందరూ ఒకటే హౌస్లో. ఇక్కడ సపరేట్ అంటే ఏది ఉండదు. నోరు అదుపులో పెట్టుకుపోతే ఈరోజు రమ్యకు పట్టిన గతి ఏదైతే ఉందో, రమ్య పట్టిన ఎలిమినేట్ ఏదైతే ఉందో అదే పడుతుంది చాలా మందికి. నోరు అదుపులో పెట్టుకోవాలి. మనం నోరు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇష్టం అంటూ వాగితే జనాలు చూస్తూ ఊరుకోరు, ఎలిమినేట్ చేసి పరిజంగతారు. చెప్తున్నా, ఆలోచించుకోండి. మన మాట తీరు మనల్ని కాపాడుతుంది, మన మాట తీరు మనల్ని నిలబెడుతుంది, మన మాట తీరు మనల్ని గెలిపిస్తుంది. ఇన్ని మాటలు మాట్లాడినా కళ్యాణ్ కూడా ఆవిడ మీద ఏం మాట్లాడాల, ఏం దాని గురించి డిస్కషన్ చేయలే. అక్కడ తను గెలిచాడు, తను అతను నిలబడ్డాడు. అతను నువ్వు మంచిదాని అనుకోవటానికి నేను అప్పుడే చెప్పా, తన మంచిదాని అనిపించుకోవడానికి నేను మంచిదాన్ని, నేనే మంచిదాన్ని, అందరికంటే నేనే మంచిదాన్ని, నా క్యారెక్టర్ మంచిది అని చెప్పుకోవటానికి మిగతా వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ చేసే విధంగా మాట్లాడింది అని నేను మొదటి రోజే చెప్పా. పద్ధతులు నోరు అదుపులో పెట్టుకుంటే ఎవరైనా గెలుస్తారండి. ఇష్టం వచ్చినట్టు వాగితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరో ఓట్లు ఎవరో ఎవరో ఎంకరేజ్ చేయరు. ఈరోజు రమ్య పరిస్థితి ఒక ఉదాహరణ. పాపం రమ్య ఎలిమినేట్ అయిపోయిందంట, వచ్చి పచ్చళ్ళు అమ్ముకోవటం, ఇంకా ఇంకా ఎక్స్పోజింగ్ చేసుకోవటం, ఇంకా వీడియోలు చేసుకోవటం, ఇంకా దానికి తప్ప దేని పనికిరాదు. బాగా నెగిటివిటీ ఆవిడకే, బాగా హౌస్లో నెగిటివిటీ, బాగా బయట నెగిటివిటీ. పోనీ హౌస్లో పోయి ఏమన్నా సాధించిందంటే అక్కడ కూడా నెగిటివిటీ. వరస్ట్ అంటే worst worst contestant Ramya eliminate అయిపోయింది. ఇది నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ మనకు అందిన సమాచారం. రమ్య ఎలిమినేట్ అయిపోయింది. పండగ చేసుకోండి. Thank you.